బ్రదర్, ఐబొమ్మ రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో పైరసీ ఆగిపోతుందని చెప్పేసి కూడా చాలా మంది అనుకుంటున్నారు. నిజంగానే ఆగిపోతుందా పైరసీ?
ఇదంతా ఏది ఆగదు బ్రో, ఇదంతా నెవర్ ఎండింగ్ స్టోరీ.
ఎట్లా విధంగా నడుస్తుంది?
ఎలాగైనా నడుస్తుంది. స్కిల్ పీపుల్ ఉన్నారు, యంగ్ జనరేషన్ ఉన్నారు. ఎవరికి కావాలన్నా ఎప్పుడు ఏది చేసేది తెలియదు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు ఎప్పుడు.
అంటే ప్రజలు ఈ ఐబొమ్మకు దీనికి ఎందుకు కనెక్ట్ అయ్యారంటారు? మీనింగ్ ఏంటంటే, రీజన్ ఏంటనుకుంటున్నారు?
సినిమాలు అంటే హై కాస్ట్ పెడుతున్నారు, ఓటీటీస్ కూడా హై కాస్ట్ ఉన్నాయి. ఇంకా మధ్యతరగతి
మల్టీప్లెక్స్లో సినిమాకి అయ్యారు ఎప్పుడన్నా ఈ మధ్యలో?
ఈ మధ్యలో అంటే ఇంత ప్రైస్ పెట్టి ఎప్పుడు వెళ్ళలే అన్న. నా టైంలో అంటే 120 లాస్ట్ టికెట్.
పోలే.
నేను అప్పుడు
ఎప్పుడన్నా పాప్కార్న్ కొన్నారా మల్టీప్లెక్స్లో?
లేదు బ్రో, థియేటర్ వెళ్తే థియేటర్ వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉంటాను. మళ్ళీ పాప్కార్న్ థమ్స్అప్ అంటే ఏది కుదరదు.
మామూలుగా మల్టీప్లెక్స్ పాప్కార్న్ 200 ఉంటుంది చిన్న ప్యాక్.
200 అంత కుదరదు బ్రో. అంతే, జస్ట్ సినిమాకి వెళ్ళాం వస్తాం అంతే.
సో సోషల్ మీడియాలో ఇమ్మడి రవికి కొంచెం సానుభూతి అని ఉంది అని చెప్పి అంటున్నారు. ఎట్లా ఆయన సానుభూతి చూపించచ్చు ఆయన మీద, ఎందుకంటారు?
చూపియచ్చు, ఇంకొంతమంది చూపిస్తారు, కొంతమంది చూపియరు. అది ఇష్టం వాళ్ళది, పర్స్పెక్టివ్ అంతే.
వాళ్ళ ఇష్టం వారిది.
ఇప్పుడు కొంతమంది ఒక పర్స్పెక్టివ్లో చూస్తారు, ఇంకొంతమంది ఇంకో పర్స్పెక్టివ్లో చూస్తారు. ఇప్పుడు సినిమా డైరెక్టర్స్ అంటే వాళ్ళు ఏదో రీజన్ చెప్తున్నారు, మాకంటే టీఆర్పీ పడిపోయింది, సినిమాకి బడ్జెట్ రావట్లేదు, కలెక్షన్ రావట్లేదు. ఎవరు తీయమన్నాడు మిమ్మల్ని సినిమాకి? సినిమా అంత భారీ బడ్జెట్ పెట్టి ఎవరు తీయమన్నాడు?
భారీ బడ్జెట్.
తక్కువ బడ్జెట్లో ఇండియాలోనే తీయండి, బయట దేశం పోవాల్సిన అవసరం ఏముంది? ఇక్కడనే తీసి ఇండియాకి బడ్జెట్ ఇవ్వండి, ఇండియా గ్రోత్ అవుద్ది, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ అన్నా తక్కువద్ది కదా ఇండియాకి, ఇన్ఫ్లేషన్ తగ్గుద్ది ఫస్ట్ ఆఫ్ ఆల్.
Emmadi Ravi అరెస్ట్ అయితే అంటే ఈయన పైరసీ చేయడం వల్ల తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వేల కోట్ల నష్టం వాటిల్లిందని చెప్తున్నారు. మీకేమైనా కనిపించిందా?
అంత సొల్లు బ్రో, ఏదో దొబ్బుతారు, నమ్ముతారా అంత? వాళ్ళకి ఏదో డబ్బులు తక్కువ వస్తున్నాయి, ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలని చెప్పి అలా చెప్తారు అంతే. అలా అంతే ఉండదు
సో భారీ బడ్జెట్ సినిమాల వల్ల అవి వాటిని ప్రేక్షకుల మీద భారం మోపడం ఎలా చూడొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భారీ బడ్జెట్తో సినిమా తీసావు, ఎక్కువ రోజులు నడిస్తే బెటర్ కదా. నువ్వు ప్రైస్ ఎక్కువ పెట్టి తక్కువ రోజులు నడవడం ఎందుకంటే?
బ్రో. ఇప్పుడు ఒకటి చెప్తా, ఆ టైంలో తెలంగాణ ఇవన్నీ ఏవి డివైడ్ కాకముందు లెజెండ్ సినిమా 100 రోజులు ఆడింది బ్రో. ఎందుకు ఆడింది? రీజన్ బాగుంది, సినిమా టికెట్ తక్కువ.
బాగుంది, టికెట్ ప్రైస్ తక్కువ ఉంది.
ఇప్పుడు అడగండి అవి రీజన్లు, ఎవడు చెప్పడు ఇలాంటి రీజన్లు. అంతే, ఒక రీజన్ సరిపోద్ది ఈ స్టేట్మెంట్కి.
సో చాలామంది చిన్న మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, ఒక ఫ్యామిలీ ఇద్దరు పిల్లలు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, మల్టీప్లెక్స్కి వెళ్ళాలంటే వానికి 3000 నుంచి 4000 రూపాయలు ఖర్చు పరిస్థితి అవుతుంది. సో నువ్వు అంటే సింగిల్ కాబట్టి ఏం కాదు. సో అటువంటి వాళ్ళు ఎక్కడ మనకు కంటెంట్ ఉంటే అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది కదా.
వాళ్ళు ఇవి ఎందుకు ప్రిఫర్ చేస్తారు బ్రో? ఏదో పిక్నిక్ వెళ్తారు, ఈ సినిమా మీద టైం బొక్క కదా. ఇంత కాస్ట్ పెట్టి సాటిస్ఫాక్షన్ కూడా రాదు, సినిమాలో స్టోరీ ఉండదు, రొటీన్ స్టోరీ, ఎందుకు వెళ్తారు బ్రో? వేస్ట్.
అతనొక్కరిని స్టాప్ చేసినంత మాత్రాన అంతటితో ఆగేది ఏమి ఉండదు. చాలా వెబ్‌సైట్స్ ఉంటాయి. దాన్ని బట్టి అంటే మేబీ వీళ్ళు ఎక్కువ బడ్జెట్ పెడుతున్నాము అని అంటున్నారు. దాంతో పాటు ఎక్కువ బడ్జెట్ పెట్టడం, ఎక్కువ ఎక్స్‌పెన్సివ్ పెట్టడం కన్నా కొద్దిగా తగ్గించుకొని టికెట్స్ ధరలు కూడా తగ్గించడం అనేది బెటర్ ఆప్షన్ అని నేను అనుకుంటున్నాను.
అంటే టికెట్ ధరలు తగ్గితే కూడా ఎక్కువ రోజులు సినిమా నడిస్తే చూస్తారు కదా జనాలు.
అదే.
అది కూడా
అదే అంటున్నా. ఇప్పుడు ఒక్కడే 500 పెట్టి ఎళ్లి చూసేదాని బదులు ఇప్పుడు 100 చేశారనుకో, 5 పీపుల్స్ వస్తారు కదా! ఇప్పుడు వీళ్ళు అనుకున్నట్టు రీచ్ అవుతారు కదా!
అవునవును.
ప్రాఫిట్స్ అనేటివి.
అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే భారీ బడ్జెట్ సినిమాలు తీస్తున్నారు. అయితే ఫస్ట్ 3-5 డేస్‌లనే బడ్జెట్ మొత్తం ఎంత బడ్జెట్ పెట్టినా అంత కలెక్షన్ చేయడానికి టికెట్ రేట్లు పెంచుతున్నారు. ఎందుకంటే సినిమా బాగోకపోతే తర్వాత ఎవరు చూడరు కదా! సో 3-4 రోజులలోనే కలెక్షన్ రాబడదామని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు. ఏమనుకుంటున్నారు?
అదే మేబీ అదే అయ్యుండొచ్చు. అంటే ఇప్పుడు ఆ!
అంటే వాళ్ళు తీసే సినిమా మీద వాళ్ళకి నమ్మకం ఉండట్లేదు.
ఆ! ఉండట్లేదు కాబట్టి మేబీ అదే అయ్యుండొచ్చు. మనకు 1 are 2 days play అవునా చాలు. మనం అనుకున్న బడ్జెట్ రీచ్ అవుతామని అదైనా ఒక కారణం అయ్యుండొచ్చు. ఆ!
సో సినీ ఇండస్ట్రీ ఇప్పుడు భారీగా నష్టపోయింది అంటున్నారు. మీకు ఏమైనా అనిపించింది ఎక్కడన్నా నష్టపోయినట్టు? ఎవరైనా ఆ నిర్మాతలు కానీ ఏమైనా నష్టపోయినట్లు ఇదివరకు గతంలో ఎవరైనా చెప్పారా?
అలా ఏం ఉండదండి. నాకు నాకు తెలిసినంత వరకు మేబీ వాళ్ళు పెట్టిండే బడ్జెట్‌లో ఇప్పుడు ఏ సినిమాకి అవునా కూడా ఖచ్చితంగా మినిమమ్ బడ్జెట్ అయితే రిటర్న్ వస్తుంటది.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు పెంచే హై కాస్ట్ వల్ల 1 are 3 days play చేసినా కూడా మేబీ వాళ్ళు అనుకున్న బడ్జెట్‌కి రీచ్ అవుతున్నారు. ఎందుకంటే హై కాస్ట్ వల్ల. ఆ!
సో ప్రొడ్యూసర్ సీ కల్యాణ్ అనేవాడు ఏమన్నారు తెలుసా? సీ కల్యాణ్ అనే వ్యక్తి ఈ ఇమ్మడి రవి ఎవరైతే ఉన్నారో అతన్ని ఎన్కౌంటర్ చేయాలంటున్నారు. అంత పెద్ద తప్పు చేశాడా రవి?
అలా అనేది ఏం లేదు. అతను క్రైమ్‌తో పోల్చుకుంటే మిగతా క్రైమ్స్ ఇంకా దారుణంగా ఉన్నాయిగా. మరి అవన్నీ ఎందుకు డెసిషన్ అట్లా తీసుకోలేదు?
అవును.
ఓన్లీ ఉమ్మడి రవి రవిని మాత్రమే అలా అనేది రాంగ్ కదా! మేబీ మీ అన్ని కన్సిడర్ చేసుకొని దానికి తగ్గట్టు రిజల్ట్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను.